రైతులకు గుడ్ న్యూస్ అండి. రైతుల ఖాతాల్లో ఆరు వేలు జమ. ఇంతకీ ఆ అమౌంట్ ఖాతాల్లో ఎప్పుడు పడుతుంది, ఎవరికి పడుతుంది, పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. ఏపీలో రైతులకు గుడ్ న్యూస్ అని ప్రభుత్వం అయితే చెప్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి శుభవార్త అయితే ఏంటంటే పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ నిధులు విడుదలకు ముహూర్తం అయితే ఖరారు చేసేసిందండి. ఈ రెండు పథకాలకు సంబంధించిన నిధులు రైతుల ఖాతాల్లో ఒకే సమయంలో జమ కానున్నాయి. కేంద్ర ప్రభుత్వం అందించే పీఎం కిసాన్తో మూడు విడతలుగా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అందిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఈసారి సంక్రాంతికి ముందు ఇరవై రెండవ విడత పీఎం కిసాన్ కిసాన్ నిధులు విడుదల చేస్తారని అంతా భావించడం అయితే జరిగింది. కానీ అలా చేయకపోయేసరికి రైతులు నిరాశ కూడా గురయ్యారు. ఇటువంటి నేపథ్యంలో రెండు పథకాలకు నిధులు జమ చేసేందుకు ఇప్పుడు ప్రభుత్వం అయితే ముహూర్తం ఖరారు చేసేసింది. ఏపీ ప్రభుత్వం సైతం నిధులు విడుదలకు అన్ని ఏర్పాట్లు చేసుకుందని చెబుతున్నారు. పార్లమెంట్ బడ్జెట్ బడ్జెట్ సమావేశాలు ఇప్పటికే ప్రారంభం అయ్యాయి. కేంద్ర ప్రభుత్వం బడ్జెట్కు కసరత్తు మొదలుపెట్టింది. మూడు విడతల్లో ప్రతి సంవత్సరం పీఎం కిసాన్ అందిస్తున్న సంగతి తెలిసిందే. గత సంవత్సరం నవంబర్ పంతొమ్మిదిన ఇరవై ఒకటవ విడత నిధులు ప్రధాని నరేంద్ర మోడీ విడుదల చేశారు. ఏపీ ప్రభుత్వం అదే రోజు అన్నదాత సుఖీభవ నిధులను సైతం విడుదల చేసింది. ఎప్పటి వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పథకం ద్వారా పద్నాలుగు వేల రూపాయలు అయితే అందించాయి. పద్నాలుగు వేల రూపాయలు అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి పద్నాలుగు వేల రూపాయలు మనకు రైతులకు అందించడం జరిగింది. చివరి విడత, ఇది చివరి విడత, మరో ఆరు వేల రూపాయలు విడుదల చేయనున్నాయి. మొత్తం ఇరవై వేలు. అందుకు సంబంధించి ముహూర్తం ఫిక్స్ చేసిందని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెప్పడం జరిగింది. సో పార్లమెంట్ బడ్జెట్ ప్రవేశపెట్టనున్న నేపథ్యంలో ఫిబ్రవరి పద్నాలుగున ఈ నిధులు విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకున్నట్లు తెలుస్తుంది. పీఎం కిసాన్ ద్వారా దేశంలో పదకొండు కోట్ల మంది రైతులకు లబ్ధి అయితే చేకూరుతుంది. ఇప్పటి వరకు ఈ యొక్క విడతల్లో నాలుగు లక్షల కోట్ల నాలుగు లక్షల కోట్ల రూపాయలు రైతులకు ప్రభుత్వం అయితే అందించింది, కేంద్ర ప్రభుత్వం అందించింది. అయితే కేంద్ర ప్రభుత్వంలో కలిసి ప్రభుత్వంతో కలిసి రైతులకు సాగు సాయం కింద ఇరవై వేలు అందిస్తామని చంద్రబాబు ప్రకటించారు. అందుకు తగ్గట్లుగానే గత రెండు విడతల్లో కేంద్రంతో కలిసి ఏడు వేల రూపాయల చొప్పున పద్నాలుగు వేల రూపాయలను అందించారు. ఇప్పుడు చివరి విడతగా కేంద్ర ప్రభుత్వం అందించే రెండు వేల రూపాయలతో కలిసి కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలతో కలిసి రాష్ట్ర ప్రభుత్వం ఇంకో నాలుగు వేల రూపాయలు జమ చేయనుంది. తద్వారా రైతులకు అందిస్తామన్న ఇరవై వేల రూపాయలు సాయం రైతులకు అందుకున్నట్టే అని చెప్పడం జరిగింది. సో ఈ విధంగా ఈ అమౌంట్ అనేది ఫిబ్రవరి పద్నాలుగున అయితే విడుదల చేస్తామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే తెలపడం జరిగింది. ఇది లాస్ట్ విడత. ఈ విడతతో అన్నదాత సుఖీభవ పథకం అమౌంట్ అయితే ఈ సంవత్సరానికి పూర్తిగా క్లియర్ అయిపోయినట్టే అంటున్నారు, అయిపోయినట్టే. సో ఇంకా ఇలాంటి వీడియోలు మరి కొన్ని చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలాంటి వీడియో కావాలో కామెంట్ చేయండి. మన ఛానల్ని మాత్రం ఆదరించండి.